ఒక ఓటర్ ఒక చిన్న మాట అన్నందుకు వచ్చి మీద పడిపోయి కొట్టొచ్చు, తప్పు లేదు. బట్ ఒక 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 పొలిటికల్ లీడర్ని, ఒక పార్టీ అధ్యక్షుడిని నీకు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరిని అన్నప్పుడు అప్పుడు వీళ్ళు వచ్చి కొట్టకూడదా సార్?
ఏంటి ఈ
వీళ్ళందరినీ మాటలు అన్నారు కదా ప్రచారాల్లో, అది వందల మంది ముందు.
మూడు పెళ్ళాలు అంటే తప్పేంటి?
నలుగురు పిల్లలని కూడా చెప్పారు కదా, ప్యాకేజ్ స్టార్ అని చెప్పడం.
నాలుగు పెళ్ళాలు కూడా ఉంది కదా అమ్మాయి. ప్యాకేజ్ స్టార్ కాకపోతే నీ ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలిగా. ప్యాకేజ్ స్టార్ కాకపోతే నీ తల్లిని తిట్టిన వాడితో చేతులు ఎలా కలిపావు? నీ తల్లిని తిట్టారు, సిగ్గుందా శరం ఉందా అని మాట్లాడావు. నీ తల్లిని తిట్టిన తల్లితే రిక్షావాడు కూడా బిచ్చగాడు కూడా వాడికి బిర్యానీ ప్యాకెట్ ఇస్తే వాడు తల్లిని తిట్టి కనుక బిర్యానీ ప్యాకెట్ నీ ప్యాకెట్ వద్దు, నువ్వు దొబ్బైన ప్యాకెట్ మొహమ్మద్ చూస్తాడు రిక్షావాడు తల్లిని తిట్టితే. అలాంటి తల్లిని నేను తల్లిని తిడితే రోషంగా మాట్లాడి ఆ పౌరుషం ఏమైంది? ఆ చంద్రబాబుతో నీ తల్లిని తిట్టించి ఎవడన్నా ఈ జీవితంలో తల్లిని తిట్టిన వాళ్ళతో మళ్ళీ చేయగలుస్తారా? క్షమాపణ చెప్పాడు ఏమన్నా చంద్రబాబు? లోకేష్ ఎలా చేతులు కలిపావు? దీనికి సమాధానం ఏది? నువ్వేగా తిట్టావు, ఎవరో తిట్టలా, నువ్వే పబ్లిక్ మీటింగ్లో తిట్టావు, ఏదో ట్విట్టర్లో కాదు, పబ్లిక్ మీటింగ్లో సిగ్గు ఊగిపోతూ మైక్ ముందు ఊగిపోతూ నీ అంతు చూస్తాను, నువ్వు అవినీతి పరుడివి, అవినీతి ప్రభుత్వం నీది, మీ అంతు చూస్తాం అని చెప్పి నువ్వేగా ప్రగల్భాలు పలికావు.
రాజకీయాల్లో ఒకరినొకరు అనుకోవడం కామన్ అనే విషయం మీరు లాస్ట్ టైం చెప్పారు.
అదే మరి రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అంటే బట్టలు తీస్తాను, పేట మీద మోకాళ్ళ మీద కూర్చోబెట్టిస్తాను, పాతాళానికి తొక్కిస్తాను jagan, ఇవన్నీ మాటలా?
అయితే ఇక్కడ
ఇవన్నీ రాజకీయాలా? ఇవన్నీ మాటలా?
మరి ఇవన్నీ
ఈ మాటలన్నంత ఈ మాటలకి లేదు కానీ మూడు పెళ్ళాలు ఉన్న మాట అంటే మూడు పెళ్ళాలు నిజమే కదా.
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వరకు మాత్రమే మాట్లాడారు తప్ప ఫ్యామిలీ వరకు మాట్లాడింది లేదు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు.
ఎందుకు మాట్లాడాలా?
ఫ్యామిలీని ఏమన్నారు?
ఎందుకు మాట్లాడాలి? మీరు రికార్డ్, అందుకని మీరు రికార్డ్స్ చూసుకోవాలి.
లేదు లేదు లేదు.
jagan యొక్క తాత ఎవరు, jagan వాళ్ళ అమ్మ ఎవరు, అమ్మమ్మ ఎవరు, ఇవన్నీ మాట్లాడారు వాళ్ళు. మాట్లాడకపోవడం మాట్లాడాల, ఊనే నోరుంది కదా, మనకు ఛానల్ ఉంది, మన మీడియా ఉంది కదా అని మీ మాటలు ఫోకస్ చేసుకుంటే కాదు. అన్నీ మీరు మాట్లాడింది పాతాళాన్ని తొక్కుతానంటావా? ఎవడరా నువ్వు jagan, నువ్వు ఎవడివి అని అంటావా? ఏమో నీ మాటలేంటి? నీ మాటలకు హద్దు పొద్దు ఉందా?
వ్యక్తిగతంగా అన్నప్పుడు ఇప్పుడు
ఒక సంస్కారం ఉందా? నీ పాతాళాన్ని తొక్కుతావు వ్యక్తిగతమా?
ఫ్యామిలీ వరకు అన్నప్పుడు ఎవరన్నా అంటారు కదా సార్.
పాతాళాన్ని తొక్కుతాను jagan, అది నువ్వు రాజకీయాలకు వచ్చింది ఏంటంటే నువ్వు ప్రజలను ఓట్లాడికి, ప్రజలకి మరణాల పొద్దు ఓట్లాడటానిక బట్టలు కూడా తీసి కూర్చోబెట్టి రౌడీజం చేయటానిక, బట్టలు తీసి కూర్చోబెడతా, డ్రాయర్తో పరిగెట్టిస్తా, ఏమిటది? అందుకని నువ్వు రాజకీయాలు వచ్చేది. అందుకని నేను ప్రజలు ఆదరించాలి. గూండాయిజము రౌడీజం చేయటానిక నోరుంది కదా అని బైక్ ఉంది, ఆవేశం వచ్చేసి ఆలోచనలకు ఆవేశం మైక్ కూర్చుని ఊగిపోతే కాదు. మీరు మాట్లాడే తప్పులు కావు, వాళ్ళు మాట్లాడే తప్ప. నీకు మూడు పిల్లలు నిజం, అబద్ధం కాదు, నిజం. ఒక రెండో పెళ్ళామి చెప్పిన మాటే నువ్వు అమ్మ ఉండగానే విడాకులు ఇవ్వకుండానే మూడో అమ్మాయితో కడుపు చేసావు, ఇవన్నీ నీ పెళ్ళాల భార్య చెప్పింది, ఇవన్నీ నిజాలు. నిజాలు చెప్తే ఉలికెందుకు?
ప్రజా జీవితంలోకి వచ్చినాక మీ పర్సనల్ లైఫ్ అనేది ఉండదు. ఎవరికైనా సరే పర్సనల్ లైఫ్ అనేది ఉండదు. ప్రజా జీవితం వచ్చినాక ప్రజల్లో పువ్వులు పడ్డా భరించాలి, రాళ్ళు పడ్డా భరించాలి. మేమేదో పోటుగాళ్ళం, మమ్మల్ని ఏమంటానికి లేదంటే అమితాబ్ బచ్చన్ కన్నా పోటుగాళ్ళ, కమల్ హాసన్ కన్నా పోటుగాళ్ళ? కమల్ హాసన్ అమితాబ్ బచ్చన్ ఎండి ఆరేశారు ఎన్నికల రాజకీయాల్లోకి వచ్చినాక. కమల్ హాసన్ మనం డిపాజిట్ లేకుండా చేశారు. సో మీ ఎవరో పోటుగాళ్ళకు రాజకీయాల్లోకి వచ్చినాక మీరు సినిమా తెర మీద హీరోలు, ఇండస్ట్రీలో హీరోలు, సినిమా ఫీల్డ్ వరకు. రాజకీయాలకు వచ్చినాక, ప్రజా జీవితంలోకి వచ్చినాక మీరేది పోటుగాళ్ళు మమ్మల్ని ఏం అనకూడదు, మేము మాత్రం అంటాం, మమ్మల్ని అనకూడదు, మేము హీరోలు అంటే కుదరదు. రాజకీయాల్లో అవి కుదరదు.
ఇక్కడ మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, pawankalyan గారిని chandrababunaidu గారు అన్నారు, chandrababunaidu గారిని pawankalyan అన్నారు, ఇప్పుడు ఎందుకు కలిశారు అని చెప్పేసి మీరు అన్నారు. మరి అంతకు ముందు కొడాలి నాని గారు కానీ రోజా గారు కానీ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నెన్ని మాటలు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని ఎన్నెన్ని మాటలు అన్నాడు, మరి వీళ్ళు కలిశారు కదా.
వాళ్ళు కలిశారు, వాళ్ళు కలిసినప్పుడు అప్పుడు విమర్శించారు, కలిశారు, అధికారంలోకి పంచుకున్నారు. వాళ్ళు రావడానికి చంద్రబాబుతో ఉన్న విభేదాలతోటి అమ్మాయి రావటము, ఇట్లా రకరకాల కొడాలి నాని చంద్రబాబుతోటి విభేదం, చంద్రబాబు వల్ల బయటకు వచ్చారు వాళ్ళు. రామారావు గారి వల్ల నందమూరి తెలుగుదేశంగా ఉంటే వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇది నందమూరి తెలుగుదేశం కాకుండా నారా తెలుగుదేశం ద్వారా వచ్చారు. ఇప్పుడు బయటకు వచ్చిన దాని గురించి మాట్లాడాల. మీ ఇక్కడ వాళ్ళు అక్కడ ఈ విషయం మీరు చంద్రబాబుని గురించి ఎందుకు అడుగుతున్నావు అంటే, కాపుకు ద్రోహం చేసిన చంద్రబాబు, మీరు కాపులు ఉన్నారు ఇక్కడ అని చెప్పి వచ్చారు. కాపులు ద్రోహం చేసి చంద్రబాబు, ముద్రగడ పద్మనాభం తన సొంతం కోసం ఉద్యమం చేయలే. ముద్రగడ పద్మనాభం కాపు కమిషన్ పెడతాను అని చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టాడు. ఆ మేనిఫెస్టో అది నెరవేర్చమని పోరాటం చేశాడు. పోరాటం చేస్తే చంద్రబాబు ఆ కుటుంబం మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అవహేళన చేసి, ఆడవాళ్ళని సైతం అవహేళన చేసి నానా ఇన్సల్ట్ చేశాడు. ఆనాడు చిరంజీవి దాసనారాయణ గారితో కలిసి ప్రెస్ మీట్ పెట్టారు విజయవాడలో. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నిలదీశారు, మీరు రిజైన్ చేయాలి చంద్రబాబు గారు, ఇది కాపులకు ద్రోహం చేస్తున్నారు, మీరు రిజైన్ చేయాలి, మేము విద్యుత్ వదిలేస్తామని ఆ రోజు చిరంజీవి మాట్లాడిన మాట. కాపులకు దేవుళ్ళు లాంటి నాయకుడు, దేవుళ్ళ చూసుకుంటారు నాయకుడిని, వంగవీటి రంగాని చంపటానికి వ్యూహం పన్నినవాడు చంద్రబాబుని ప్రపంచానికి తెలుసు. ఇలాంటి కాపు ద్రోహి ఇది ఎలా చేతులు కలిపావు? నీ తల్లిని హీనంగా మాట్లాడిన వాళ్ళని ఎలా, ఆ పౌరుషం ఏం చచ్చిపోయింది? బిచ్చగాడికి కూడా తల్లిని తిడితే ఆ పౌరుషం ఉంటుంది, ఆ పౌరుషం మీరు ఎలా వదిలేశారు? అది ప్రశ్న. ఇక్కడ మా పార్టీలు మారటం, అన్ని పార్టీల్లో అందరూ అటు ఇటు మారుతూ ఉంటారు, దేశవ్యాప్తంగా ఉన్నది అది. అది కాదు ఇక్కడ విషయం. ఏ సందర్భం ఏ విషయంగా మీరు కాపులు అని మాట్లాడుతున్నారు, కాపు ఓట్లు అని అడుగుతున్నారు. ఇక్కడ కాపులు 80% ఉన్నారు, కనుక పిఠాపురంలో నుంచున్నారు. మీరు అలా నుంచున్న వాళ్ళు కాపులకు ద్రోహి అయిన చంద్రబాబుతో ఎలా చేతులు కలిపారు?
సార్ కాపుల గురించి పక్కన పెట్టండి కాసేపు. నేను చిరంజీవి
కాపుల గురించి కాపుల గురించే ముఖ్యం.
సరే సార్, కాపుల గురించి సార్
ఇవాళ భీమవరానికి ఎందుకు వచ్చాడు pawankalyan? ఎందుకు వచ్చాడు?
పిఠాపురంకి
పిఠాపురం ఎందుకు వచ్చాడు? కాపులు 80% ఉన్నారనే వచ్చాడు. అదే చెప్పు, అంతకు ముందే రాలా. లేదా అక్కడే గత దీంట్లో నుంచునేవాడు, సింపతి అయినా ఉండేది. ఇప్పుడు లేదు, ఇక్కడ 80% కాపులు ఉన్నారు, దిగాడు కాపు 80%. ఇక్కడ పిఠాపురంలో అతన్ని అన్ని రకాలుగా దిగ్బంధం చేస్తాడు. చంద్రబాబే దగ్గరుండి ఓడిస్తున్నాడు. చంద్రబాబు ఎందుకు ఓడిస్తున్నాడు? చంద్రబాబు ఓడిస్తాడు, చంద్రబాబు లక్ష్యమే అది. మాకు ఎక్స్పీరియన్స్. గతంలో మేము కడపలో హరినాథ్ రెడ్డికి మేము అలయన్స్లో సీట్ ఇస్తే ఇంకొకళ్ళకి బీఫామ్ ఇచ్చాడు తను, వాళ్ళు రిబేలు మేమేం చేయలేనని ఇచ్చాడు. అట్లాగూ అతని లక్షణం. ఎందుకంటే అతనికి మరొక నాయకుడు అసెంబ్లీలో ఉండటానికి రాదు. అపోజిషన్లో ఉన్న తనే ఉండాలి, తన కొడుకు ఉండాలి. కానీ నాయకుడుగా అసెంబ్లీలో మరొక నాయకుడు కూటమిలోంచి ఎదగటానికి ఉండనివ్వడు అతను. ఈ పొరపాటున పవన్ గెలిస్తే అసెంబ్లీలో ఊరుకోడు, ఏదో మాట్లాడతాడు, నాయకుడు అయిపోతాడు, నాయకుడిగా పెరుగుతాడు. అప్పుడు తన కొడుకు రాలేడు పైకి, తన కొడుకు ఆటోమేటిక్గా హీరోగా తనకుండే ఇమేజ్ని బట్టి కొడుకు అడగారిపోతాడు. కనుక ఇండైరెక్ట్గా దువ్వుతూనే అతని పెదాలు పలకరిస్తే కళ్ళు వెక్కిరిస్తాయి చంద్రబాబు. అంత పరమ ద్రోహి, రాజకీయ శుద్ధుడు అతను. కనుక వీలైనంత వరకు పవన్ను ఓడించడానికి అతనే కృషి చేస్తున్నాడు అక్కడ. అందుకని ఇప్పుడు లాస్ట్ మినిట్లో వర్మ కూడా అట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు. ఇతను ముందే సిగ్నల్ లాస్ట్ మినిట్లో అతను గెలవకూడదు. అప్పుడు ఏమంటాడు, రేపు నాకు తెలుసు అందుకని 21 సీట్లే ఇచ్చాను, వీళ్ళు 60 అన్నా కూడా కాదు నాకు ముందే తెలుసు, వీళ్ళ సీన్ ఇంతే అని ఇలాంటి మాటలు మాట్లాడతాడు. మాకు మాట్లాడాడు గతంలో బీజేపీ 2004లో మాట్లాడాడు, మళ్ళీ 2017లో మాట్లాడాడు. వాళ్ళ బీజేపీతోటి చేరి అధికారం అలంకరించి పోగానే మళ్ళీ బీజేపీని తప్పు చేయడం అతను అలవాటు. సో.